ఒకరోజు ఒక గురువు తన శిష్యుడికి ఒక రాయి ఇచ్చి, దీన్ని మార్కెట్లో అమ్మిరావు. కాని ఎవరు ధర అడిగితే నువ్వు ఏమీ చెప్పకూడదు. కేవలం రెండు వేళ్లు చూపించు అన్నాడు. శిష్యుడు ఆ రాయిని తీసుకుని మార్కెట్కు వెళ్ళాడు. ఒక కూరగాయల అమ్మకుడు చూసి అన్నాడు, ఇది బాగుంది, నేను రెండు వందలు రూపాయలు ఇస్తాను. శిష్యుడు రెండు వేళ్లు చూపించాడు. తరువాత అతను ఆభరణాల షాప్కి వెళ్ళాడు. జువెలర్ చూసి ఆశ్చర్యపోయాడు. ఇది విలువైన రాయి, ఇరవై వేలు రూపాయలు ఇస్తాను. మళ్లీ శిష్యుడు రెండు వేళ్లు చూపించాడు. చివరగా అతను మ్యూజియంకి వెళ్ళాడు. అక్కడి అధికారి ఆశ్చర్యపడి అన్నాడు, ఇది అపూర్వమైన రత్నం, దీని విలువ లక్షల్లో ఉంటుంది. శిష్యుడు తిరిగివచ్చి గురువుకి అన్నాడు, గురుజీ, నాకు ఇప్పుడు అర్థమైంది. రాయికి విలువ ఎవరి చేతిలో ఉందో దానిపై ఆధారపడి ఉంటుంది. అప్పుడు గురువు చిరునవ్వుతో అన్నాడు, అలాగే నీ విలువ కూడా నేను ఎక్కడ, ఎవరి దగ్గర ఉంచుతావో దానిపైనే ఆధారపడి ఉంటుంది.